హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇదైతే శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడే అనమాట. ఈ ఇయర్లో ఇంకా లాస్ట్ ఫ్రైడే శ్రావణ మాసం కాబట్టి గుర్తుండాలని చెప్పేసి వీడియో అయితే తీశాను. అయితే ఇది వచ్చేసి వర్షాలు పడ్డాయి బాగా, మీ అందరికీ తెలుసు కదా ఎంత ఇబ్బంది పడిపోతున్నారు ప్రతి ఒక్కరూ కూడా. సో వర్షాలు ఆగిపోయిన తర్వాత నేను వీడియో క్లిప్పింగ్ తీశాను, ఎలా ఉంది బయట వాతావరణం అనేది. ఎండ అయితే రావట్లేదు కానీ బెటర్ అనమాట. అయితే కొంచెం నైట్ అయితే వర్షం పడింది, బాగా అయితే పడలేదు. మాకైతే వర్షాలు తగ్గుతాయి అని అనిపిస్తుంది కానీ ఇంకా ఉన్నాయి అంటండి. సో అయితే ఒక్కొక్క చోట అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నారు పిల్ల పిల్లలు అంటే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఫుడ్కి, వాటర్కి, ప్రతిదానికి లేక కాదండి, వర్షాల వల్ల ప్రతి ఒక్కటి ఆగమైపోయి వాళ్ళు ఉండటానికి కూడా వీలు లేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ భగవంతుడు ఏదో ఒక రూపంలో వెళ్ళి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఎందుకు నేను అంటే అలా అనుకునేది, మనం దగ్గరుంటే చేతనైన వరకు ఎంతో కొంత చేస్తాం, చేయకుండా ఉండం. మనకి ఇంకొకరు సాయం చేస్తారు. కానీ మనం తెలియని వాళ్ళు ఎక్కడో ఎక్కడో ఉన్న వాళ్ళు ఎన్నో అవస్థలు పడుతున్నారు కాబట్టి ఇంకా భగవంతుడే దయ చూపించాలి అని
మనస్ఫూర్తిగా అయితే ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. కొంతమంది ఏంటంటే నేను నా ఫ్యామిలీ మాత్రమే బాగుండాలి అని స్వార్థంగా ఆలోచిస్తారు. అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఏమైపోయినా మాకు పర్వాలేదు, మాకు సంబంధమే లేదు అసలు ఒకరితో మాకెందుకు అన్నట్టు కూడా ఉంటారండి. కానీ అలా ఆలోచించే వాళ్ళ మైండ్ సెట్ అసలు ఏమనుకోవాలో నాకే అర్థం కాదు, అది స్వార్థం అవుతుంది. ఎందుకంటే మనం బాగుండాలి, మన ఫ్యామిలీ కూడా బాగుండాలి, అది ఆలోచన విధానం కరెక్ట్ అయినా కూడా మనతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగున్నప్పుడే మనం బాగుంటాము అనేది ఆలోచిస్తే ఇంకా బెటర్ అనమాట. సో అంటే సపోజ్ ఒక పది రూపాయలు మన చేతిలో ఉన్నాయనుకోండి, లేదండి ఒక వన్ రూపీయే నా చేతిలో ఉంది, సో అది నా దగ్గరే పెట్టుకుంటే దానికి వాల్యూ ఉండదు. అదే పది చేతులు మారినప్పుడు దానికి వాల్యూ పెరుగుతుంది, మనకి ఇంకా ఇంకా అమౌంట్ వస్తుంది అనమాట. అంటే మన చేతి నుంచి ఒక రూపాయి ఇంకొక చేతికి పోతేనే కదా మళ్ళీ మనకి అమౌంట్ వచ్చేది. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు మనం మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి అని ఎలాంటి స్వార్థం లేకుండా కోరుకున్నప్పుడే ఆ భగవంతుడు కూడా మనకి ఎప్పుడూ అండగా ఉంటాడు. సో ఈరోజు మా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, పల్లి చట్నీ. సో ఇడ్లీలే ఎక్కువ చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ పెట్టడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించను. దోశలు, పెసర దోశ ఇట్లాంటివి ఎప్పుడన్నా చపాతి, పూరి ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటాను. కాకపోతే ఆయిల్ ఫుడ్ చాలా తక్కువ అనమాట. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు టమాటా అండి. ఎప్పుడు కందిపప్పుతోనైనా పెసరపప్పు టమాటా కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలి కదా అని చెప్పేసి ఇలా పెసరపప్పు టమాటా కాంబినేషన్లో కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. దీంట్లోకి మరి నంచుకోవటానికి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా, వడియాలే కదండి మనకి చాలా చాలా సింపుల్గా. సో ఫేమస్ వడియాలు అంటే సిటీలో ఉన్న వాళ్ళకి పెట్టుకోవడానికి వీలు పడదు, ఎందుకంటే ఎండ అనేది తగలదనమాట. అంటే అపార్ట్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి. సో ఎంతసేపటికి నీడే ఉంటుంది కాబట్టి పెట్టడానికి వీలు పడదు. ఇక్కడ వడియాలు పెట్టుకోవడానికి అస్సలు వీలు పడదండి. ఇవైతే మా అత్తగారు ఇచ్చారు, నేనైతే పెట్టలేదండి. సో ఎప్పుడన్నా పెట్టాలి అని ట్రై చేసినా కూడా మా వారైతే అస్సలు వద్దంటారు, ఎందుకంటే మొత్తం దుమ్ము ఎక్కువగా ఉంటుంది అనమాట సిటీస్లలో. ఆ దుమ్ము పడుతుంది అనుకోండి, అంటే ఇప్పుడు సపోజు అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, వాటి మీద దుమ్మున్న డస్ట్ ఉన్న మన కింద వడియాలు పెట్టుకొని కూర్చున్నాం అనుకోండి, ఆ దుమ్ము అంతా వచ్చి వడియాల మీద పడితే అవి మనం తినాలంటే ఇష్టపడరు. నేనే కాదు ఎవరైనా దాదాపు హెల్తీ ఫుడ్ నీట్గా ఉండాలి అని ఆలోచిస్తారు. నేను కూడా అలానే అండి. నాకైతే కొంచెం ఏదన్నా అనిపించినా కూడా మళ్ళీ అది పది పది రోజులు నెల రోజుల వరకు అదే ఉంటుంది మా ఇంట్లో. అందుకోసమే దాదాపు చాలా చాలా హెల్తీగా ఉండేటట్టు అయితే చూస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా ఇంట్లో అంతా పని కంప్లీట్ అయిపోయింది. ఎప్పటికప్పుడు స్టి స్టవ్ కూడా నీట్గా తుడిచేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే ఆయిల్ మరకలు కొంచెం వాటర్ మరకలు అన్నీ పడుతూ ఉంటాయి కదా. సో ఆ తర్వాత గిన్నెలన్నీ కూడా సింక్లో ఉన్నవి నీట్గా కడిగేసి పెట్టేసుకున్నానండి. సో ఈరోజు వర్క్ అయితే ఆఫ్టర్నూన్ వర్క్ ఇదనమాట. సో ఇది వచ్చేసి లాస్ట్ ఫ్రైడే అని చెప్పాను కదా, ఆ రోజు వర్క్ అనమాట. సో నేను సెకండ్ ఫ్రైడే ఏ శారీ పెట్టుకున్నాను ఏంది అనేది మీకు తెలియదు కదా.
అంటే నార్మల్గా వీడియో అయితే అప్లోడ్ చేశాను కానీ అది కంప్లీట్గా ఇప్పదీసి అయితే మీకు చూపించలేదు. సో నేను ఇది ఆన్లైన్లో పెట్టుకున్నాను అనమాట. ఆర్గంజా అనమాట. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంక ఇదే అమ్మవారి దగ్గర పెట్టేశాను అనమాట.
అయితే ఇలాంటి శారీస్ అమ్మవారి దగ్గర పెట్టకూడదంట. అంటే ఇలాంటివి అంటే అంచు లేని శారీస్ పెట్టకూడదు అనే విషయం నాకు తెలిసిందనమాట తర్వాత. సో ఇంకా ఫస్ట్ టైం నాకు తెలియకుండా పెట్టాను కదా అని చెప్పేసి అమ్మవారిని అయితే క్షమించమని వేడుకున్నాను. ఇంకెప్పుడైనా సరే పెడితే అంచు శారీసే పెట్టాలి. అయితే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వరకు అయితే నేను శారీస్ పెట్టుకొని దేవుడి దగ్గర పూజ అయితే చేసుకోలేదండి. నార్మల్గా పూజ చేసుకునేదాన్ని. సో మా వారిని అడిగేదాన్ని కాదనమాట, శారీ తీసుకురా దేవుడి దగ్గర పెట్టుకోవాలి అనేది లేదు. ఎందుకో నాకు అడగాలి అని అనిపించేది కాదు. తెస్తే పెట్టుకుందాం లేకపోతే లేదా అన్నట్టుగానే ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే నేను శారీ బిజినెస్ చేస్తున్నాను ఆన్లైన్లో. సో అలాగే స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాను కాబట్టి ఇంకా ఒకరిపై డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు కదా. సో అందుకోసమే డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా ఓన్గా నేనే పర్చేస్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా అంచు శారీస్ సిల్క్ శారీస్ అన్నీ కూడా దాదాపు ఉన్నాయి కదా, ఆర్గంజాలో లేదని చెప్పి తీసుకున్నాను. సో ఇదైతే కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. శ్రావణ శుక్రవారం రెండో వారం నేను ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఈ విధంగా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను అనమాట ఆ శారీయే. అయితే మా అమ్మ కూడా నా మ్యారేజ్ కాకముందు పూజ చేసేదండి అమ్మవారికి. కానీ నార్మల్ శారీసే పెట్టినట్టు నాకు గుర్తు. అంచు చీరలు మేబీ అప్పుడు అక్కడ అందరికీ తెలియదేమో, లేకుంటే కొనుక్కోవాలి అనే అంత ఉండేది కాదేమో. ఇంట్లో పరిస్థితులు కూడా ఉంటాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఏది చేయాలనుకుంటే అది చేసేస్తున్నారు. సో అందులో భాగమే అంచు శారీస్ కూడా కొంటున్నారనమాట. సో ఇంక ఈ శ్రావణ ఫ్రైడే రోజు మా ఇంట్లో పూజ, అలాగే మా పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంట్లో ఫ్రైడే రోజు అమ్మవారిని డెకరేషన్ చేయటానికి రమ్మంటే వెళ్ళానమాట. అక్కడ ఏంటంటే అమ్ అమ్మవారికి అలంకరణ చేయటానికి కొన్ని గొలుసులు అయితే బయట పెట్టారు. అప్పుడు ఈ beeds collection అయితే కనిపించింది. లాస్ట్ ఇయర్ చూపించిన beeds collection కంటే ఈ ఇయర్ ఇంకా చాలా ఎక్కువగా ఉన్నారు ఆంటీ. ఆంటీకి చాలా చాలా ఇష్టం అంట పూసల గొలుసులు అంటే. ప్రతి దానికి లాకెట్ ఉందండి. కాస్ట్లీగానే ఉన్నాయి ఈ పూసలు అయితే, చాలా బాగున్నాయి. అయితే ఆంటీకి అయితే పాపలు లేరు, ఒకవేళ ఉండుంటే ఇంకా కొన్ని ఉండేవాళ్ళేమో అనిపించింది నాకైతే. కానీ అన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయి. నైట్ టైం అవటం వల్ల కలర్స్ ఏమంత కనిపించట్లేదు, కానీ అసలు పగలైతే బాగా కనిపిస్తాయండి. సో ఇంకా అమ్మవారిని అయితే డెకరేషన్ చేశాను. అమ్మవారికి పెట్టిన గొలుసులు అయితే ఇవి కాదు, ఇవి ఆంటీ ఆల్రెడీ పెట్టేసుకున్నారు. లాస్ట్ ఇయర్ వీటిల్లోనే ఒక గొలుసు అమ్మవారికి పెట్టానమాట. అయితే ఈ ఇయరు అమ్మవారికి పెట్టిన గొలుసులు పెట్టనివి, ఆంటీ పెట్టుకొని గొలుసులే పెడుతుంది ఎప్పుడు కూడా, ప్రత్యేకించి కొనుక్కొస్తారనమాట. సో ఇక్కడ అమ్మవారి మెడలో నేను పెట్టినవి ఆంటీ పెట్టుకొని గొలుసులు, పూసల గొలుసు రెండను, ఒకటి వన్ గ్రామ్ గొలుసు వేశాను. ఆల్రెడీ డెకరేషన్లో వచ్చేసాయి, అయినా కూడా అవి వద్దని చెప్పేసి మళ్ళీ వేయించింది అనమాట. ఈ విధంగా అలంకరణ చేశాను. ఇంటికి వచ్చేసిన తర్వాత యథావిధి మనం వంట పనులు అయితే మొదలు పెట్టుకోవాలి కదండి. అయితే చాలా రోజులు అవుతుంది నెయ్యి కాచుక అని చెప్పేసి వెన్నపూస మేగడ స్టోర్ చేసి పెట్టి చాలా రోజులు అవుతుందండి, దాదాపు టూ మంత్స్ అవుతుంది. అయితే మేగడ మేగడ అలానే ఉంచలేదండి, మధ్యలో అయితే వెన్నపూస తయారు చేసి ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసి ఉంచేసాను. సో మాకైతే గేదె పాలు వచ్చిన రోజులు నెయ్యికి ఇబ్బంది అనిపించలేదు, కానీ ఇప్పుడు ప్యాకెట్ పాలు కదండి, ఏమంత రావట్లేదు అనమాట మేగడ. సో ఇంకా అయినా కూడా తప్పదు కదా అని చెప్పేసి అంతకుముందు తీసిందే నెయ్యి అయితే కాచేసి ఇంకా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసాను. అయితే బయటకు వచ్చి చూసానండి, చెట్లకైతే అసలు మొత్తం కూడా చాలా పూలు పూసాయి. అయితే ఎక్కువగా ఈ చెట్టుకి పూలు అస్సలు ఉండవండి, అందరూ కోసుకొని వెళ్తారు దేవుడికి పూజలు చేసి పెట్టుకోవడానికి పూజకి. అయితే అసలు చెట్టు నిండా ఉన్నాయండి. వర్షం పడుతుంది కదా, అసలు ఎర్రగా ఉన్నాయన్నమాట. కలర్ అయితే అస్సలు చేంజ్ అవ్వలేదు. అదే సమ్మర్ టైంలో అయితే కొంచెం అలా తలాగా ఉంటాయి. ఇంకా నైట్ అనమాట ఇది, నేను పెసరట్టుకైతే నానపోసాను అనమాట. అయితే చాలా రోజులు అవుతుంది పెసరట్టు వేయక అని చెప్పేసి వేసేసాను. ఇంకా అది మిక్సీ పడుతున్నాను అనమాట. అయితే పెసరట్టుకు వేసినప్పుడు చాలా తక్కువ వేస్తానండి, అంటే ఒక్క రోజుకి ఒకరు మిగిలితే నెక్స్ట్ డే, దాదాపు అయితే మిగలదు, మిగిలితే నెక్స్ట్ డే అనమాట.
సో ఇంకా ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే Like చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.